దేశ ప్రధానిగా విరామం లేకుండా సుదీర్ఘకాలం పదవిలో కొనసాగిన రెండో నేతగా ప్రధాని నరేంద్ర మోదీ నిలిచారు. ఈ ఘనత గతంలో నాలుగు వేల డెబ్బై ఏడు రోజులతో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పేరు మీద ఉంది. నరేంద్ర మోదీ ప్రధాని పదవి చేపట్టి నేటితో నాలుగు వేల డెబ్బై ఎనిమిది రోజులు పూర్తయిన నేపథ్యంలో ప్రధాని మోదీ ఈ ఖ్యాతిని గడించారు. తొలి స్థానంలో ఆరు వేల నూట ముప్పై రోజులతో దేశ మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఉన్నారు. వరుసగా మూడో లోక్సభ ఎన్నికల్లో తమ పార్టీలకు విజయాన్ని అందించిన నేతలుగా జవహర్లాల్ నెహ్రూ, నరేంద్ర మోదీలు నిలిచారు. అటు ముఖ్యమంత్రిగా, ప్రధానిగా అత్యధిక కాలం పదవిలో ఉన్న నేతగా మోదీ కొనసాగుతున్నారు. స్వాతంత్ర్యానంతరం జన్మించి దీర్ఘకాలం ప్రధానిగా ఉన్న కాంగ్రెసేతర పార్టీ తొలి నేతగా, కేంద్రంలో రెండుసార్లు పూర్తి పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్న కాంగ్రెసేతర పార్టీ నేతగా ప్రధాని మోదీ ఖ్యాతికెక్కారు. దేశంలోని సీఎం, పీఎంలలో ఆరు ఎన్నికల్లో వరుసగా పార్టీని గెలిపించిన ఏకైక నేత నరేంద్ర మోదీ. రెండు వేల రెండు, రెండు వేల ఏడు, రెండు వేల పన్నెండు గుజరాత్ ఎన్నికల్లో బీజేపీని గెలిపించిన మోదీ కేంద్రంలో రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులో పార్టీకి విజయాన్ని అందించారు.